దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మనం ఎప్పుడూ కూడా మన సమయాన్ని ఎదుటి వాళ్ళ చేతుల్లో పెడితే అది వృధా అవుతుంది. అలాగే మనం వృధా చేశాము. ఇప్పటి వరకు మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది దొరకలేదు. సో జనవరి స్టార్ట్ అయింది 2026, మొదటి వారం కూడా కంప్లీట్ అయిపోయింది. రెండో వారంలో అడుగు పెట్టాం, ఇవాళ 5వ తారీఖు. సో చాలామంది నన్ను అడుగుతున్నారు, ఆన్ పాస్ అప్డేట్ చెప్పండి అన్న, ఆన్ పాస్ గురించి చెప్పట్లేదు ఏంటన్నా అని. మనము మనల్ని మనం బిలీవ్ చేసి మనం చేస్తున్న పనిలో ఇంకా ఎక్స్పీరియన్స్ తీసుకొని ముందుకెళ్ళడమే మంచిది డియర్ ఫ్యామిలీ మెంబర్స్. ఇక మనం కాలయాపన చేయొద్దు. యాష్ ముఫారే గారి మాటల్లో ఉన్నంత వేగం ఆయన చేతల్లో లేదు. సో ఇది నిజంగా మనందరికీ చాలా పెద్ద శాపం. ఇది నిజమే దురదృష్టకరమైనటువంటి ఒక పరిస్థితిని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మనం అందరం ఫేస్ చేస్తున్నాం. ఆయన మాటల్లో ఉన్నటువంటి ఏదైతే వేగం ఉందో ఆయన చేతల్లో ఆ వేగం లేదు. అదేంటంటే బ్యాక్గ్రౌండ్ మీరు మురిసిపోతారు, మిమ్మల్ని మైమరిపిస్తాము, ఇలా చెప్తూ వస్తున్నారు. అట్లీస్ట్ మనకి ఒక్క పెండింగ్ విత్రాలు అనేవి ఇచ్చిన జనాల్లో ఒక ఊపిరి పీల్చుకుంటారు. అలాంటివి ఏమీ జరగట్లేదు. కేవలం కాలయాపన, టైంని వీళ్ళు ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలామందికి అర్థమైపోయింది, అందుకే సైలెంట్ అయిపోయారు లీడర్లు కూడా. ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను అంటే, మీ పని మీరు చేసుకోండి. ఏదో ఒకటి మీకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, లేదా మీకున్న అవగాహనను బట్టి ఏదో ఒకటి చేయండి. వచ్చిన రోజు అందరికీ వస్తుంది, రాకపోతే ఎవరికి రాదు. కొన్ని అపోహల్ని కూడా మనం వింటున్నాం, పలానా వాళ్ళు ఎంత క్రెడిట్ అయింది, this is really very bullshit. అవ్వడం ఏంటి? ఒకవేళ $1,00,000 క్రెడిట్ అయితే ఏం ఉపయోగం? మన బ్యాంకులోకి వస్తే కదా ఉపయోగం. వీళ్ళంతా కూడా జనాల మైండ్ వాష్ చేస్తున్నారు, జనాల్ని దారి మళ్లించేస్తున్నారు. ఈ ఎల్సీలు ఎందుకు నవ్వుతారో, ఎందుకు సెలబ్రేషన్ అంటారో తెలీదు. అసలు రియల్ సెలబ్రేషన్ మీనింగ్ ఏంటి? మనమందరం హ్యాపీగా ఉన్నప్పుడు సెలబ్రేషన్. ఇక్కడ జనాల పరిస్థితి ఎలా ఉంది అంటే ఎలా ఉంది, సో మెనీ లైఫ్స్ డిపెండ్ అయ్యి ఉన్నాయి దీని మీద. ఇప్పుడు వీళ్ళు దీన్ని 2025 అయిపోయింది, 2026లోకి మనం అడుగుపెట్టాం. 2026 కూడా జనవరి ఇంకో 4 రోజుల్లో 10వ తారీఖు వస్తుంది, ఇంకో 10 రోజుల్లో 20 వస్తుంది, ఇంకో 10 రోజుల్లో ఈ నెల క్లోజ్ అవుతుంది. జనవరి కంప్లీట్, ఫిబ్రవరి వస్తుంది, మార్చ్ వస్తుంది, ఇలా 12 మాసాలు వస్తుంది, మళ్ళీ 2027 రానే వస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే టైంని పాస్ చేసుకుంటూ వెళ్తున్నారు. టైం పాస్ చేసి అప్పుడప్పుడు వచ్చి జనాల మైండ్ వాష్ చేసి, ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రజల్లో వ్యతిరేక భావం వచ్చిందంటే మళ్ళీ కేసు రీఓపెన్ అవుతుంది. ఏదైతే కేసు ఉందో రీఓపెన్ చేయాల్సి వస్తుంది. అట్లీస్ట్ ప్రజలకి డబ్బులు ఇవ్వమని చెప్పి న్యాయస్థానం చెప్పిన విషయాలు మనం విన్నాము. సో అలాంటివన్నీ కూడా వీళ్ళు తెలివిగా పబ్లిక్ని తొక్కేస్తున్నారు, అణచివేసేస్తున్నారు.
అసలు ఏదో ఒకటి బయటకు వచ్చి ఇది కదా అని చెప్పడానికి రీసెంట్గా ఒక పాపప్లో ఏమన్నారు, మేము మీ ముందుకు వచ్చేసి చెప్పడానికి నాకు ఒక సమయం వచ్చింది. ఏది సమయం వచ్చింది? జనవరి కూడా వచ్చింది. ఒక లైవ్ పెట్టి మాట్లాడటానికి ఏమి ఇబ్బంది ఉంది? Because వీళ్ళు మనల్ని చీట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మాయమాటలు, అంతా మాయమాటలే. ఆయన చెప్పేది ఒకటి, ఆయన చేసేది ఒకటి. మనమే పిచ్చి వాళ్ళలాగా టైంని వేస్ట్ చేసాం. ఈకో సిస్టమ్ ఉన్నప్పుడు we are very happy. ఇప్పుడు అది లేదు, ఇంకా ఎలా నమ్ముతాం? Yes are no? మీ పని మీరు చేసుకోండి డియర్ ఫ్యామిలీ. ఈ లైవ్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మన పని మనం చేసుకోవడం, శుభ్రంగా ఓ రూపాయి సంపాదించుకోవడం, హ్యాపీగా ఉండడం తప్ప అంతకుమించి వాళ్ళు వచ్చి ఏదో చేస్తారు, వీళ్ళు వచ్చి ఏదో చేస్తారు అంటే మనం నష్టపోతాం. నేను చాలా టైం వేస్ట్ చేశాను నిజంగా. ఎంత టైం వేస్ట్ చేశానంటే అంత టైం వేస్ట్ చేశాను. అంటే ప్రీవియస్ మనం ఒక కంపెనీ చేసాము, ప్రోడక్ట్ బేస్. వాళ్ళ వ్యక్తిత్వం మనకు నచ్చలేదండి. వ్యక్తిత్వం నచ్చకపోతే అక్కడ ఉండడం మంచిది కాదు. ఎందుకంటే మనం తలదించుకొని పని చేస్తే మనం వాళ్ళకి బిజినెస్ ఇచ్చాం, క్రోర్స్ ఆఫ్ బిజినెస్ మనం ఇచ్చాం, మన టీం ఇచ్చింది. బట్ వాళ్ళు మనల్ని మభ్యపెట్టడం, సేమ్ మాయం చెప్పటం ఇలా చేశారు. ఎప్పుడైతే ఒకరి కింద తలదించుకొని బ్రతుకుతామో మనం వాళ్ళ కాళ్ళపైన ఆధారపడ్డట్టు. అలాంటి పరిస్థితుల్లో నేనైతే లేను. అందుకే అంత పెద్ద టీంని కూడా నేను వదిలేసి వచ్చాను. అక్కడ కూడా నేనేం చెప్పాను, వన్ సైడ్ సపోర్ట్ ఇస్తాను, వన్ సైడ్ మీరు చేసుకోండి అన్నాను. అక్కడ నేను వేళల్లో టీం ఇచ్చాను ఒక్కొక్కడికి, ఒక్కొక్కరు ఒక్కటి కూడా చేసుకోలేదు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. చేసుకున్న వాళ్ళకైతే ఈక్వల్గా మనం చేసుకుంటూ వెళ్ళాం. విక్రమ్ అన్న నువ్వు మాకు ఈక్వల్గా చేయలేదు అనే మాట ఒక్కళ్ళతో అనిపించుకోలే నేను. వాళ్ళకి ఏదైనా ఒకటి వాళ్ళు ఒకళ్ళని తీసుకొస్తున్నారు అంటే నేను ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేసేవాడిని. ఇప్పుడు కూడా వేదామృతలో కూడా నేను అదే చెప్తున్నాను, వన్ సైడ్ నేను సపోర్ట్ చేస్తాను. చాలా బిగ్గెస్ట్ ఆపర్చునిటీ ఉంది వేదామృత్ అనేది. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ కంపెనీ రీసెంట్గా స్టార్ట్ అయింది, 4 మాసాలు అవ్వలేదు, ఇంకా కంప్లీట్ చేసుకోలేదు. సో ఈ కంపెనీ కార్పొరేట్ ఆఫీస్ బెంగళూరులో ఉంది. ఫ్యూచర్లో ప్రతి ఏరియాలో కూడా వీళ్ళు బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారు. 16,500 రూపాయల ప్రోడక్ట్ని మనకి 10,900కి ఇస్తారు. ఇది హైబ్రిడ్ బైనరీ. సో రెండు ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఇండియన్ గెడ్జెట్ ప్రకారం డైరెక్ట్ సెల్లింగ్ లీగాలిటీస్ ఏవైతే ఉన్నాయో దానికి అన్ని రకాల సర్టిఫికేట్లు తీసుకొని 84 రకాల ఇంగ్రీడియంట్స్తో ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చారు. ఈ నెల వేదా స్టెమ్ అనే ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నారు. ఆ ప్రోడక్ట్ అయితే దాదాపు 30,000 కోట్ల రూపాయల బిజినెస్ ఉందండి. ప్రపంచవ్యాప్తంగా 1,30,000 కోట్ల రూపాయల్లో ఓన్లీ స్టెమ్ది 30,000 కోట్లు అంటున్నాను. 60,000 కోట్ల రూపాయలు స్టెమ్ సెల్ అనే దాని మీద ఇంకో 4 ఏళ్లలో బిజినెస్ గ్రో ఉంది. 18% ప్రపంచవ్యాప్తంగా చైనాలో 18%, అమెరికాలో 22%, రిమైనింగ్ ఏరియాలో 5% అలా ఉంది. బట్ మనము భారతదేశంలో అదర్స్లో ఉన్నాం. అంటే భారతదేశంలో డైరెక్ట్ సెల్లింగ్ ఇంకా పూర్తిగా ఫుల్ ప్లెజర్గా ప్రజలకు అర్థం కాలేదు. ఈ కార్పొరేట్ సిస్టము ప్రజలకి చాలా మాయ చెప్తుంది. బట్ డైరెక్ట్ సెల్లింగ్లో ప్రోడక్ట్ అనేది money for value, quality product అనేది ఇవ్వాల్సి ఉంటుంది. డైరెక్ట్ సెల్లింగ్లో ఏదైనా ఒక ప్రోడక్ట్ బై చేసి ఆ ప్రోడక్ట్ బాగోకపోతే కన్సూమర్ కోర్ట్ని ఆశ్రయించే అన్ని హక్కులని ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ మనకి కల్పించింది. ఎగ్జాంపుల్, ఈ ప్రోడక్ట్ క్వాలిటీ లేదు, ఈ product not worthable for money అన్నప్పుడు మనం కన్సూమర్ కోర్టులో కేసు ఫైల్ చేయొచ్చు. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్న కంపెనీలన్నీ కూడా చాలా ఆచితూచి క్వాలిటీ ప్రోడక్ట్ని తీసుకురావడానికే ప్రయత్నం చేస్తున్నాయి. మనకు ఉన్నవి రెండే బిజినెస్. ఎస్ ఎస్ నాకు ఇప్పుడు నాతో కలిసి వర్క్ చేయడానికి నేను మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని ఇన్కమ్ రాకపోయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా పాస్ట్ is past, వదిలేయండి. 2025కి కృతజ్ఞతలు చెప్పి చాలామంది డబ్బు ఉండి, హోదా ఉంది, పరపతి ఉంది, పలుకుబడి ఉంది, ప్రాణాలు లేకుండా ఉన్నారు. బట్ మనం ఇంకా బ్రతికే ఉన్నాము అంటే 2025కి కృతజ్ఞత చెప్పుకొని 2026ని మనం ఒక టార్గెట్గా, ఒక గోల్ పెట్టుకుని ముందుకెళ్ళిపోవాలి. వాళ్ళు వచ్చి ఏదో చేస్తారు, వీళ్ళు వచ్చి ఏదో చేస్తారు అనేది పక్కన పెట్టి మన కోసం మనం ఏం చేస్తున్నాం, మనం వెళ్ళి ఈ ప్రోడక్ట్ గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను ఎవ్రీడే ఒక గ్రూప్ పెట్టాను, ఆ గ్రూప్ లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉంది, మీకు కనిపిస్తుంది. ఆ గ్రూప్ని క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్లో ఎప్పుడు ఏ వీడియో పెడతా ఉంటాను 1.3 సంబంధించి, అవి మీ సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసుకోండి. ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది నేను ఇస్తూ ఉంటాను అండ్ వన్ సైడ్ సపోర్ట్ ఇస్తాను. మీరు 10,900 పెట్టి ప్రోడక్ట్ తీసుకుంటే 4+1 ఇస్తున్నారు. ఒక్క ఫ్రీగా ఇచ్చే ప్రోడక్ట్ మీరు యూజ్ చేయండి. ఆ 4 ప్రోడక్ట్ని 333 ఉంది. 10% డిస్కౌంట్ ఇచ్చిన 3000కు మీరు అమ్మండి. మీకు 20 టేస్ట్ బడ్స్ మనకు తెలియాలి. ప్రోడక్ట్ సన్ రైజ్ ఎలా ఉంది, సన్సెట్ ఎలా ఉంది, అండ్ మన బాడీలో చాలా డెఫిషియన్సీస్ పెరిగిపోతున్నాయి. ఈ డెఫిషియన్సీస్ వల్ల మనం చూస్తుంటే చిన్న చిన్న వయసులోనే చాలామంది ఎన్నో రకాల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి అన్ని ప్రాబ్లంకి ఇందులో ఉన్న లాంచ్ అవుతుంది. అందులో 29 టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్తో very powerful black ginger and 200 million ప్రోబయోటిక్ని అందులో యాడ్ చేయడం జరిగింది. మనం చూసి సీడ్, రెడ్ గ్రేప్ సీడ్ యొక్క బెనిఫిట్స్ నేను చదువుతూ వెళ్తే ఈ లైవ్ మనం సాయంత్రం వరకు చేయొచ్చు. కాబట్టి కొన్ని కొన్ని ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. కాబట్టి సీబక్తాన్, ఎకాయ్ బెర్రీ ఇలాంటి పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవి క్యాన్సర్ని కూడా నిరోధిస్తాయి, 120+ డిసార్డర్స్ని తగ్గిస్తుంది. ఈరోజు మనకి ఎయిర్ క్వాలిటీ లేదు. మేము ఏరియాలో గూగుల్ సెర్చ్కి వెళ్ళి మీ ఏరియా పేరు కొట్టి AQI అని కొట్టారనుకోండి, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చెప్తుంది మీ మీ ఏరియాలో మీరు ఎలాంటి గాలి పీలుస్తున్నారు. రియల్లీ వెరీ సాడ్, నవేడే మనమున్న పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఉదయం పూట మంచులో తిరగకండి. డబుల్ డిజిట్లో ఉండాల్సింది ట్రిపుల్ డిజిట్కి వెళ్ళింది. పర్టిక్యులర్ మ్యాటర్ 2.5 మన వెంట్రుక కంటే 30 రెట్లు సూక్ష్మంగా ఉంటుంది. మట్టి నుంచి వచ్చే దుమ్ము కానివ్వండి, కెమికల్, ఈ పెట్రోకెమికల్, డీజిల్ కెమికల్ నుంచి వచ్చే ఏవైతే పొగ ద్వారా, ఆ పొగ మీకు కనిపిస్తుంది కదా, ఒక పొగ అలా వచ్చినట్టు వచ్చి పొగ మాయమైపోతుంది. సో ఎందుకంటే అది ఒక బల్క్ క్వాంటిటీలో రిలీజ్ అయినప్పుడు మనకు కనిపిస్తుంది, తర్వాత ఎయిర్లో స్ప్రెడ్ అయిపోతుంది. దాని మాలిక్యూల్స్ చాలా మైక్రాన్ మాలిక్యూల్స్, అంటే 0.25, particular matter 0.25. అస్సలు మాస్క్ లేకుండా దయచేసి తిరగకండి early morning or after 10 o'clock. చాలా అంటే వాయు కాలుష్యం ఉంది, 260 270 ఉంది. అండ్ ఎయిర్ క్వాలిటీ గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. చెక్ చేయండి లైవ్ అయిన తర్వాత గూగుల్లో. వాటర్ చాలామంది 20 రూపీస్ వాటర్ తాగుతున్నారు, అది ఎసిడిక్ నేచర్ని క్రియేట్ చేస్తుంది బాడీ. అలాగే లైఫ్ స్టైల్ డిసార్డర్స్, ఈ లైఫ్ స్టైల్ డిసార్డర్స్ వల్ల థైరాయిడ్, ఒకప్పుడు థైరాయిడ్ లేదండి ఎవరికి, ఇప్పుడు థైరాయిడ్ అనేది ఒక బిగ్ ప్రాబ్లంగా ఉంది. Because థైరాయిడ్లో ఉన్నటువంటి ఏదైతే ఆ థైరాయిడ్ గ్రంథి స్టిమ్యులేట్ చేయాలో, ఆ థైరాయిడ్ గ్రంథి లోపల ఉన్నటువంటి సెల్స్, డిఎన్ఎస్, మైటోకాండ్రియా డ్యామేజ్ అవ్వడం వల్ల మీ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది. మీరు దాన్ని రివర్స్ చేయొచ్చు న్యాచురల్గా. ఆహారమే మందుగా మీరు తీసుకుంటే దాన్ని మీరు రివర్స్ చేయొచ్చు. కాబట్టి ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ ఉంది. మీ మీ ఏరియాలో మీకు ఒక లీడర్షిప్ క్వాలిటీని క్రియేట్ చేస్తాం, కలిసి జర్నీ చేద్దాం. మీరు ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్తో వారానికి 1200 దగ్గర నుంచి 2,50,000 రూపాయల వరకు ఎవ్రీ వీక్ ఎర్న్ చేసే ఆపర్చునిటీని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. ఖాళీగా ఉండకండి, సమయాన్ని సంపదగా మార్చుకోండి. ఈ 2026 వచ్చిందంటే మనకు ఒక సమస్య, ఇలాగే ఆలోచిస్తూ కాలయాపన చేసుకుంటూ మనం టైం వేస్ట్ చేసుకుంటా ఉంటే భవిష్యత్తులో మన పరిస్థితి ఏంటి, మన కుటుంబం పరిస్థితి ఏంటి, మన బిడ్డల పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నందు ఉపేంద్ర గారికి నేను కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీని నేను పరిచయం చేశాను. ఇక్కడ ఎవ్వరికీ నష్టం లేదు, ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. లీగల్గా ఈ కంపెనీ 2030 టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్న నాతో పాటు 52 వారాలు కలిసి నడవండి. మీరు ఖచ్చితంగా నన్ను ఇంకెప్పుడు వదిలిపెట్టరు. Because నేను చాలా మీకు నేర్పిస్తాను, మంచి ఇన్కమ్ తీసుకునే విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తాను. మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కలిసి ముందుకెళ్దాం.
మిగతా వాళ్ళలాగా నా మనస్తత్వం కాదు. ఏదైనా కోపం ఉంటే కోపం అరుచుకుంటాను, నవ్వు ఉంటే నవ్వుకుంటాను. Open mind. ఎందుకంటే ఇక్కడికి నేను వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా నేనేం తీసుకెళ్ళను. నలుగురి ప్రేమ అభిమానం మాత్రమే, అది నాకు బాగా తెలుసు. నేను కర్మకి చాలా అంటే చాలా భయపడతాను. ఈ విశ్వానికి నేను ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేను నా ఫ్యామిలీతో ఎలా జాలీగా జాయ్గా ఎంజాయ్ చేస్తానో ప్రతి కుటుంబం కూడా అలాగే ఉండాలనేది నా యొక్క తాపత్రయం. కాబట్టి ఈ సచ్ ఎ వండర్ఫుల్ ఆపర్చునిటీని మీరు మహిళలైనా, రిటైర్డ్ పీపుల్ అయినా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, సచ్ ఏ వండర్ఫుల్ ఆపర్చునిటీ. కాబట్టి ఈ ఆపర్చునిటీ చేయడానికి మీరు 10,900 రూపాయలు పెట్టి ప్రోడక్ట్ కొనుక్కుంటున్నారు. మీ ప్రోడక్ట్ మీకు వచ్చేస్తుంది. ఒక ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. ఫ్రీ ప్రోడక్ట్ మీరు యూజ్ చేసినా మీరు రిటైల్ చేయడం ద్వారా మీ మనీ మీకు రివర్స్ వస్తుంది. మీరు దాన్ని పరిచయం చేయడం ద్వారా మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది లైఫ్ టైం. పిల్లలకి ఎడ్యుకేషన్ ఫండ్ ఉంది ఇందులో, నామినీకి రాయల్టీ ఫండ్ ఉంది, ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఉన్నాయి, 9 టైప్ ఆఫ్ ఇన్కమ్ ఉంది, retail income, consistency income. Journey start చేస్తే అప్పుడు మీకు ఇది అవుతుంది. సో అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. కాలాన్ని మనం నమ్మాలి, కాలం మనకి మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఈరోజు నా ద్వారా వేదామృత అనే ప్లాట్ఫామ్ మీకు పరిచయం అవుతుంది. మీ మీ ఏరియాలో ఈ ప్రోడక్ట్ ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి మీరే లీడర్ అవుతారు. మీకు ఏ ఎక్స్పీరియన్స్ లేకపోయినా కేవలం మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు విశ్వాన్ని నమ్మండి. మీ కుటుంబం పట్ల మీకు ఉన్నటువంటి బాధ్యత, ప్రేమ మిమ్మల్ని బిజినెస్లో సక్సెస్ చేస్తుంది. కుటుంబ సమేతంగా చేసుకోదగిన బిజినెస్ ఇది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మనం కలిసి జర్నీ చేద్దాం. 9494911440. డైరెక్ట్గా కాల్ చేయకండి, నేను బిజీగా ఉంటాను. I'm interested అని చెప్పి పెట్టండి, నాకు ఏం డీటెయిల్ కావాలి అనేది పెడతాను. ఫోన్పే నెంబర్ ఇస్తాను, లేదా కంపెనీకి అయినా సరే మీరు ఆన్లైన్లో మీరు అకౌంట్ నెంబర్ సేవ్ చేసుకొని కంపెనీకి కూడా ప్రాసెస్ చేయండి. ఈ బిజినెస్ని 52 వారాలు నాతో కలిసి మీరు జర్నీ చేయండి. మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం డియర్ ఫ్యామిలీ మెంబర్. ఎంతోమందికి ఈరోజు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అలాంటి హెల్త్ ఇష్యూస్ అన్నిటికీ కూడా చక్కటి సొల్యూషన్ మన ప్రోడక్ట్. సో ఈ ఆపర్చునిటీని దయచేసి వదులుకోవద్దు. ఇది మీకు నిజంగా చాలా చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఈరోజు మనీ ఎంత అవసరమో హెల్త్ కూడా అంతే అవసరం. ఇక్కడ మనీ వస్తుంది, హెల్త్ వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవచ్చు కమ్యూనిటీ ద్వారా. మీ మీ ఏరియాలో మీరు కమ్యూనిటీని డెవలప్ చేయడానికి జూమ్ మీటింగ్ ఉంటుంది, ఫిజికల్ ట్రైనింగ్ ఉంటుంది. నేను కావాలంటే ఒక 50-60 మందిని మీరు మీ ఏరియాలో కనుక మాట్లాడుకొని పలానా బంకి విక్రమ్ వస్తున్నాడు, ఈ ఆపర్చునిటీ గురించి మనం తెలుసుకోవాలి అని మీరు ఒక 60-50 మందిని సిట్టింగ్లో కూర్చోబెడితే మేము వచ్చి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఎడ్యుకేట్ చేస్తాము, మీ తరపు నుంచి మేము వర్క్ చేస్తాము. సో డెసిషన్ తీసుకోండి, మంచి నిర్ణయం. ఈ జనవరి మనం వృధా చేయొద్దు, ఈ సంవత్సరం మనం అస్సలు వృధా చేయొద్దు.
2026 అంటే 111 వచ్చింది. 111 అంటే మనం నెంబర్ 1గా ఉండాలంటే మనల్ని మనం బిలీవ్ చేయాలి dear family member. Otherwise we are a zero. Health లేకపోతే we are zero, money లేకపోతే we are zero, financial freedom లేకపోతే we are zero. So మనం జీరోలమా హీరోలమా అనేది it's our decision. మనం డిసిప్లైన్తో ముందుకు వెళ్ళాలి, కన్సిస్టెన్సీ చేయాలి. కంపల్సరీ ప్రతి ఒక్కరు విన్ అవుతారు. నేను వన్ సైడ్ మీకు సపోర్ట్ చేస్తాను, ఇంకొక సైడ్ మీకు టీమ్ని డెవలప్ చేయడానికి గైడ్ చేస్తాను. మీ మీ ఏరియాలో ట్రైనింగ్స్ అండ్ మీటింగ్స్ని కండక్ట్ చేస్తాను. మీకు ఎప్పుడు లైవ్ కావాలి అన్న జూమ్ సెషన్స్ని మీకోసం ప్రత్యేకంగా కూడా చేస్తాను. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు, మనం మన మీద మనం డిపెండ్ అయ్యి వెళదాము. సచ్ ఎ వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఈరోజు యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా అవసరం. ఈ ప్రోడక్ట్ 120 రకాల డిసార్డర్స్ పైన పనిచేస్తుంది, ఎన్నో రుగ్మతల నుంచి రివర్స్ చేస్తుంది, ఏజింగ్ని కంట్రోల్ చేస్తుంది, మన బాడీలో ఉన్న కొలాజన్ బ్రేక్ డౌన్ని అరికడుతుంది, స్కిన్ గ్లో వస్తుంది, చిన్న వయసులోనే ముసలితనాన్ని అరికడుతుంది, అలాగే క్యాన్సర్ లాంటి కారకాలని ఓవర్కమ్ చేస్తుంది, జీవక్రియ శ్వాసక్రియలకి మద్దతు పడుతుంది, రక్త శుద్ధిలో ఎంతగానో ఉపయోగపడుతుంది, మీ బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండడానికి, ఎల్డిఎల్ అనేది బ్యాలెన్సింగ్ ఉండడానికి, ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ పెరగకుండా ఉండడానికి, హెచ్డిఎల్ పెరగడానికి, అలాగే ఇందులో B12 కూడా మనకి యాడ్ అయి ఉంది కాబట్టి B12 వల్ల ఎన్నో రకాల డ్యామేజెస్ జరుగుతున్నాయి. ఒక ప్రోటీన్ని బ్రేక్ డౌన్ చేసే ఎమినో యాసిడ్ మన బాడీలో హోమోసిస్టీన్ అనేది ఉంటుంది. ఈ హోమోసిస్టీన్ అనేది ఎప్పుడైతే బ్రేక్ డౌన్ అవ్వకుండా B12 అనేది సఫిషియెంట్గా లేకుండా డెఫిషియన్సీ ఉంటే వాళ్ళకి రక్తనాళాల్లో చాలా ప్రాబ్లం వస్తుంది. 72,000 నాడుల్లో మైలిన్ లేయర్ డ్యామేజ్ అవుతుంది. 100 బిలియన్ న్యూరాన్స్ని ఇవి డ్యామేజ్ చేసి మతిమరుపు లాంటి సమస్యలకి కారణమవుతుంది. అండ్ రేడియేషన్ గురించి మనం మాట్లాడుకోవాలి. న్యూట్రిషనల్ డెఫిషియన్సీతో ఒక గిఫ్ట్ ఏంటంటే రేడియేషన్. ఎన్ని రకాల ప్రాబ్లం వల్లే తొందరగా హార్ట్ అరెస్ట్ అవుతున్నాయి, మంది చనిపోతున్నారు చిన్న వయసులో. 100 సంవత్సరాలు బ్రతకొచ్చండి. ఎన్నో రకాల అధ్యయనాల ద్వారా నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు హ్యూమన్ బాడీని రీసెర్చ్ చేసి సైంటిస్టులు వాటిని నిరూపించినందుకు. మరి అంత బిగ్గెస్ట్ హ్యూమన్ బాడీ, అంత పవర్ఫుల్ హ్యూమన్ బాడీ ఈరోజు ఎందుకు వీక్కి లోన్ అవుతుందంటే కేవలం మన life style disorders, air, water and food quality లేకపోవటం. సో ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీ ఏరియాలో నేను వచ్చి పని చేస్తాను. నాతో కలిసి పని చేయడానికి నేను హార్ట్ఫుల్గా welcome చెప్తున్నాను. మనం సక్సెస్ అయి చూపిస్తాం, మనం గెలుస్తాం. మనం ఇలాగ ఓపెన్ మైండెడ్తో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తూ వెళ్తాం. వన్ డే వారానికి 50,000 తీసి వాళ్ళని మనం ఒక కవచంలాగా నాలెడ్జ్తో వాళ్ళని తిప్పి కొట్టాలి.
ఎప్పుడు కూడా మన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంటే మనం ఎక్కడైనా సరే రాణించగలుగుతాం. నా దగ్గర ఉన్న నాలెడ్జ్ మీకు షేర్ చేస్తాను. మీకున్న స్కిల్స్ని డెవలప్ చేసి మీ ఏరియాలో మిమ్మల్ని ఒక లీడర్ని చేయాలని. నేను పలానా అనంతపూర్ రావాలి, పలానా కడప రావాలి, ప్రొద్దుటూరు రావాలి, నంద్యాల రావాలి. మీరు ఆపర్చునిటీ ఎంత ఇంపార్టెంట్ అనేది మనం నేర్పించుకుంటూ ముందుకు member. Thank you very much. మనం ఒక ఆల్మోస్ట్ ఎంత ఒక 20 మినిట్స్ సెషన్లో జీవితాన్ని మార్చే అవకాశాన్ని నేను మీకు పరిచయం చేయడానికి ఇక్కడ వచ్చాను. 10,000 బిజినెస్ అనేది ఈరోజు లక్షలు పెట్టి బిజినెస్ లాస్ అవుతున్నారు ఈ ఆపర్చునిటీలో. మరి ఇలాంటి ఆపర్చునిటీ మనం చేసుకోవాలా వద్దా? డెసిషన్ తీసుకోండి. మీ భార్య బిడ్డల్ని ఉన్నతంగా ఉంచాలి అంటే మీరు ఈరోజు డెసిషన్ తీసుకొని మీరు రావాలి బిజినెస్ చేయడానికి. So thank you very much. సెషన్ని close చేస్తున్నాను.